సాక్షిలో పనిచేస్తున్న సీనియర్ journalist kommineni srinivas ఇటీవల తెలుగుదేశం పార్టీ బీజేపీ నేతలపైన చాలా గట్టిగానే విమర్శలు చేస్తూ ఉన్నారు. ఆయా నాయకులకు సంబంధించిన గత చరిత్రను కూడా ఆయన ఇటీవల ఆర్టికల్స్ రూపంలో కావచ్చు, ఛానల్ ద్వారా కావచ్చు, సాక్షి ఛానల్ ద్వారా కూడా ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో భాగంగానే ఇటీవల సీఎం రమేష్ను ఉద్దేశించి cm ramesh సారా అక్రమ సారా చరిత్ర అంటూ కొన్ని వ్యాఖ్యలు చేశారు కొమ్మినేని శ్రీనివాస్. గతంలో ఈయన తండ్రి cm ramesh, ఆయన తండ్రి అక్రమ సారా వ్యాపారం చేసేవారు. రాయదుర్గం నుంచి సారా ప్యాకెట్లు తెస్తుంటే వాళ్ళిద్దరిని పోలీసులు కూడా అరెస్టు చేశారు. ఆయన తండ్రిపైన పీడీ యాక్ట్ కూడా నమోదు చేసి అరెస్టు చేశారు. అయితే ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ నాయకుల ద్వారా పనులు చేయించుకోవడం సీఎం రమేష్కు మొదటి నుంచి అలవాటు. 1989 నుంచి 94 వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా కడప జిల్లాకు సంబంధించిన ఒక మంత్రి ద్వారా తన వ్యాపారాలన్నీ సాగేలా చూసుకునేవారు. చంద్రబాబు నాయుడు చంద్రగిరిని వదిలేసి కుప్పం వెళ్ళిన తర్వాత కుప్పంలో దొంగ ఓట్లు చేర్పించడంలో కూడా cm ramesh కీలక పాత్ర పోషించారు. ఎన్నికల సమయంలో తన ఊరు పోట్లదుర్తి నుంచి మనుషుల్ని తీసుకొని వచ్చి కుప్పంలో దొంగ ఓట్లు వేయించడం, ఈ పనులన్నీ cm ramesh చేసేవారు. చంద్రబాబు నాయుడుతో అలా సన్నిహితంగా సంబంధాలు పెట్టుకొని ఆర్థికంగా భారీగా ఎదిగారు. ఒక అక్రమ సారా వ్యాపారం ద్వారానే 3 కోట్ల వేల రూపాయలు సంపాదించినట్టుగా కూడా cm ramesh గురించి చాలామంది చెప్తుంటారు. గతంలో సచివాలయంలో తిరుగుతూ కనిపించేవారు, చాలా చిన్న వ్యక్తిగా ఉండేవారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడుతో సంబంధాలు పెట్టుకొని ఇలా పెద్ద ఎత్తున ఎదిగిపోయారు. ఇప్పుడు అనకాపల్లిలో పోటీ చేస్తూ అక్కడ ఏకంగా 200 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేందుకు కూడా సిద్ధమైనట్టు చెప్తూ ఉన్నారు. ఇలా నాటుసారా వ్యాపారం చేసే క్రమంలో కాస్త దౌర్జన్యాలు ఇవన్నీ చేసినట్టు ఉన్నారు. అదే ఇప్పుడు అనకాపల్లి లోక్సభ స్థానానికి పోటీ చేస్తున్న సమయంలో కూడా అలాగే ఉంది cm ramesh తీరు. జీఎస్టీ అధికారులు వెళ్తే 200 మందిని వెంటేసుకుని వెళ్ళి వాళ్ళని బెదరగొట్టి వెళ్ళిపోయేలా cm ramesh చేశారు అంటూ కూడా కొమ్మినేని శ్రీనివాస్ ఆరోపించారు. గతంలో వైఎస్ విజయమ్మ విశాఖ నుంచి పోటీ చేస్తే కొందరు నారాయణ కాలేజీకి సంబంధించిన విద్యార్థులు అక్కడికి వెళ్ళి కడప వాళ్ళంతా వచ్చేస్తున్నారు, ఇంకంతే విశాఖపట్నం అంటూ బెదరగొట్టారు. ఆమెను ఓడించడానికి ప్రయత్నించి ఓడించారు కూడా. మరి ఇప్పుడు అదే ప్రాంతం నుంచి వెళ్ళిన cm ramesh అనకాపల్లిలో దౌర్జన్యాలు చేస్తూ ఉంటే దీనికి చంద్రబాబు నాయుడు ఏం సమాధానం చెబుతారు అని కూడా కొమ్మినేని శ్రీనివాస్ ప్రశ్నించారు. ఈ ఆర్టికల్ పైన ఆయన చేసిన ఈ వ్యాఖ్యలపైన cm ramesh చాలా తీవ్రంగా స్పందించారు. కొమ్మినేనిని వ్యక్తిగతంగా కూడా దూషించారు. కొమ్మినేని శ్రీనివాస్కి అసలు సిగ్గు అనేది ఉందా? ఆత్మగౌరవం అనేది ఉందా? ఆత్మగౌరవం అనేది ఉంటే అలా మాట్లాడడు. కావాలంటే జగన్ జర్నలిజానికి కొమ్మినేని ఏమాత్రం సరిపోరు. ఈ పని వదిలేసి ఇంకో పని చేసుకుంటే బాగుంటుంది, ఆ పని ఏంటో కూడా ఆయనకు తెలుసు అంటూ కూడా cm ramesh చాలా ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఢిల్లీలో తక్కువ జీతానికి పనిచేస్తున్న ఇదే కొమ్మినేని శ్రీనివాస్ను నేను ఇక్కడ మాట్లాడి హైదరాబాద్కు తీసుకొచ్చి పెట్టాను, ఆ మాత్రం కూడా తెలియదా? నా గురించి అన్నీ తెలుసు, అయినా కూడా ఇలా పచ్చి అబద్ధాలు కొమ్మినేని శ్రీనివాస్ మాట్లాడుతున్నారు. అతనికి సిగ్గు ఆత్మగౌరవం అంటూ ఏమీ లేకుండా పోయింది. అలా మాట్లాడుతున్నందుకు డబ్బులే ఇస్తుంటే ఆ డబ్బులు ఏదో నేనే పడేస్తాను కదా అంటూ కూడా cm ramesh మాట్లాడారు. అంటే కొమ్మినేని శ్రీనివాస్కు గతంలో తాను ఎక్కడో ఉద్యోగం ఇప్పించాను మాట్లాడి అన్న కోణంలో ఇక తన అక్రమాల్ని కొమ్మినేని శ్రీనివాస్ ఎప్పటికీ ప్రశ్నించకూడదు అన్నట్టుగా cm ramesh వ్యవహార శైలి అయితే కనిపిస్తోంది. అయితే కొమ్మినేని చేసిన నాటుసారా వ్యాపారం చేసింది నిజమా కాదా?
ఆ కేసుల్లో ఆయన తండ్రి అరెస్ట్ అయింది నిజమా కాదా? ఈ అంశానికి మాత్రం cm ramesh సమాధానం ఇవ్వకుండా కేవలం తాను ఢిల్లీలో ఉన్న కొమ్మినేని హైదరాబాద్కు తీసుకొచ్చి ఇక్కడ మంచి ఉద్యోగం ఇప్పించాను, అలాంటి కృతజ్ఞత ఉండాలి కదా, అయినా నా మీదే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తారా, కావాలంటే నేనే డబ్బులు పడేస్తా కదా అన్నట్టుగా కాస్త అహంకారపూరితంగానే cm ramesh అయితే మాట్లాడుతున్నారు. మరి దీనిపైన కొమ్మినేని శ్రీనివాస్ ఎలాంటి వివరణ ఏమన్నా ఇస్తారా, కౌంటర్ ఇస్తారా అన్నది చూడాలి.